స్వాగతం. అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం, అన్నగారి నాయకత్వం.
ఇక్కడ మన పార్లమెంటు సభ్యురాలు ఒక మహిళ. మనము నేను నిన్న మండల ప్రెసిడెంట్కి కాల్ చేసినప్పుడు ప్రతి మండలం నుంచి 10 మంది మహిళలకు ఉత్సాహం వస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు సర్పంచ్ వచ్చినప్పుడు మీ రిజర్వేషన్ చేయండి.
మన ముందున్న స్థానిక సంస్థ ఎన్నికలకు లోకల్ బాడీ ఎలక్షన్ కోసం కాబట్టి మనం ప్రజల వద్దకు వెళ్ళిపోయి ప్రధానమంత్రి గారు అభివృద్ధి పథకాలు మనకు
ఈరోజు జగిత్యాల అసెంబ్లీ స్థానిక సంస్థల ఎన్నికల ఈ యొక్క సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన యొక్క పార్లమెంట్ సభ్యురాలు, భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు అరుణమ్మ గారికి, అదేవిధంగా మన యొక్క స్థానిక సంస్థల ఎన్నికల ఇన్ఛార్జ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి గారికి.
గెలిపే లక్ష్యంగా మనం పనిచేస్తే ఖచ్చితంగా ఈ నాలుగైదు ఈ ఎన్నికలు ఎప్పుడైనా 4 నెలలకు వస్తాయా, 2 నెలలకు వస్తావా, 15 రోజులకు వస్తాయా, వారం లోపలనే వస్తుందా, 2 రోజులకి నోటిఫికేషన్ వస్తుందా అనే విషయాన్ని బట్టి రేపు ఎలక్షన్ వస్తుంది, మనం ఉండాలి ఫీల్డ్లో, మేము గెలవాలనేటటువంటి ఒక తపనతోన, ఒక లక్ష్యంతోన, పట్టుదలతోన ప్రతి కార్యకర్త కూడా పనిచేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి స్థానిక సంస్థలో మీకు అందరూ తెలిసి 50% మహిళలకు రిజర్వేషన్, 50% మహిళలకే రిజర్వేషన్ ఉంది దీంట్లో. కాబట్టి మహిళలను కూడా పెద్ద ఎత్తున మీరు కలుసుకోవాలి. మహిళలతో కూడా పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి కలిసి వాళ్ళకు వివరంగా వివరించాలి. మహిళల సమస్యలు ఏమైనా ఉంటే మాట్లాడి వారి పరిష్కారం కోసం కృషి చేస్తామనేటటువంటి విషయాన్ని చెప్పాలి. అన్నింటిలో యువకులకు కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా మనం అందరినీ కలుసుకొని ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరు మమ్మల్ని అడగలేదు అనకుండా ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళని అడిగి స్థానిక సంస్థలో విజయాన్ని సాధించడానికి ప్రతి కార్యకర్త కూడా మరి మీ మీ గ్రామాల్లో, మీ మీ బూతుల్లో యాక్టివ్గా పార్టిసిపేషన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఒకదాన్నే ఎంపీ అయితే లాభం లేదు. కింద మీరు వార్డు మెంబర్లు కావాలి, ఎంపీటీసీలు కావాలి, జెడ్పీటీసీలు కావాలి, ఎంపీపీలు కావాలి, జిల్లా పరిషత్ చైర్మన్ మనది కావాలి పాలమూరు అంటే ఖచ్చితంగా మీరు అందరూ కూడా 6 జెడ్పీటీసీలు ఉన్నాయా? జడ్చర్లలో 6 ఉన్నాయి. మరి 6 కారు మనం గెలవాలి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో కింద ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా మీరు పోయి కలవాలి.
బీఆర్ఎస్ పార్టీలు కలవాలి. కాంగ్రెస్ కూడా చాలా మంది అసంతృప్తి ఉన్నది, ఏ పథకాలు వస్తలేవు, ఏమని అడగాలి మేము మందిని, ఏం పింఛన్ ఇవ్వకపోతుంది, 2000 పెన్షన్ 4000 అని ఒక్కరు కూడా మేము పింఛన్ ఇవ్వకపోతుంది, పింఛన్ రాని వాళ్ళు దరఖాస్తు మీద దరఖాస్తు ఇస్తూనే ఉంటారు, పింఛన్లు వస్తలేవు, మేము ఏ మొహం పెట్టుకుని పై ఓటు అడగాలని వాళ్ళు ఉన్నారు. ఓటు అడిగే హక్కు భారతీయ జనతా పార్టీకే ఉన్నది.
ఉత్సాహం వస్తుంది కాబట్టి మీరు ఇప్పుడు సర్పంచ్లు వచ్చినప్పుడు మీ రిజర్వేషన్ చేంజ్.